రైట్, ఇది తెలంగాణ పాలిటిక్స్ కి ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అనే చెప్పాలి. కవిత నిన్న రాజీనామా చేసిన అనంతరం ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా విస్తృత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేసిన నేపథ్యంలో ఆవిడ ఇంటి ముందైతే జాగృతి టీమ్స్ ప్రత్యేకంగా వచ్చి అభినందించారు. అండ్ మోర్ ఎవర్ చాలా వరకు ఆల్ the best చెప్పి కూడా నినాదాలు చేస్తున్నారు. తెలంగాణ తలైవి బతుకమ్మ ఆడబిడ్డ, తెలంగాణ ఆడబిడ్డ అంటూ గట్టిగా అరుస్తూ నినాదాలు చేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. ప్రస్తుతం మీరు Hit TV screen పైన ఆ విజువల్స్ అన్ని చూస్తున్నారు. అండ్ మోర్ ఎవర్ దీనికి సంబంధించి కూడా ఇక్కడ ఏదైతే ఉందో నిన్న రాజీనామా చేసిన తర్వాత కూడా ఈమె కవిత Kalvakuntla Kavitha అయితే ముఖ్యంగా చాలా వరకు పార్టీ పెట్టాలి అనే ఆలోచనలో ఆవిడ ముందడుగు వేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఒకవేళ పార్టీ పెడితే ఏ పార్టీ పెట్టాలి అని చెప్పేసి అయితే చాలా వరకు ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఆ పార్టీలకు సంబంధించి ప్రస్తుతం 3 పేర్లను అయితే ఖరారు చేశారు. ఇందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే మాత్రం ఇక్కడ ఏదైతే తెలంగాణ TRP ఏదైతే ఉందో తెలంగాణ జాగృతి పార్టీ, ముఖ్యంగా TJR అది చెప్పేసి అయితే చాలా వరకు కనిపిస్తున్న పరిస్థితి. తెలంగాణ జాగృతి పార్టీ అని చెప్పేసి అయితే చాలా వరకు అంటున్నారు ముఖ్యంగా. మరియు రెండోది వచ్చేసి తెలంగాణ బహుజన జాగృతి పార్టీ అని చెప్పేసి చాలా వరకు వినిపిస్తున్నాయి. 2% అయితే రెండో స్థాయిలో అవకాశం ఉన్నట్టు కూడా కనిపిస్తుంది. ఇక మూడో స్థానానికి పోతే మాత్రం తెలంగాణ రాష్ట్ర జాగృతి పార్టీ జాగృతి సమితి అని చెప్పేసి అయితే చాలా వరకు ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. అండ్ మోర్ ఎవర్ చాలా వరకు ఈ 3 పేర్లలో మరి ఏ పేరు ఖరారు అవుతుందంటే చాలా వరకు మనం ఆలోచించాల్సిన అంశం వచ్చేసి తెలంగాణ జాగృతి పార్టీ అనే చెప్పేసి అయితే చాలా వరకు అయితే వినిపిస్తున్నాయి. మరి ఈ 3 పార్టీలలో ఏ పార్టీ ఏ పేరు ఖరారు చేస్తారనేది కూడా ఇక్కడ ఒక చర్చనీయాంశంగా మారిందని చెప్పాలి. అండ్ మోర్ ఎవర్ ఇటు పార్టీ జెండాను కూడా ఆవిడ ఖరారు చేసినట్టు కూడా వినిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇటు ఏదైతే వైట్, గ్రీన్, ఎల్లో ఈ 3 రంగుల జెండాని మరి ఆవిడ ఖరారు చేస్తారా లేదా అనేది కూడా చాలా వరకు చర్చనీయాంశంగా మారిందని చెప్పొచ్చు. దాదాపు వరకు 95% వరకు ఈ కలర్ జెండా ఏదైతే ఉందో వైట్, గ్రీన్, ఎల్లో ఈ 3 ఆ రంగులకు సంబంధించి ఆ జెండాను ఖరారు చేస్తున్నట్టు 96% అయితే మనకు కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అండ్ చాలా వరకు జాగృతి పార్టీ ఆఫీస్ ముందు కూడా చాలా వరకు ఎవరైతే అభిమానులు, కవిత అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ తండోపతండాలుగా వస్తున్న పరిస్థితి మీరు స్క్రీన్ పైన విజువల్స్ అన్ని చూస్తున్నారు. అండ్ మోర్ ఎవర్ దీనికి సంబంధించి కూడా నిన్న ఏదైతే శాసన మండలిలో చేసిన రాజీనామాలో చాలా వరకు అధ్యక్ష నాది ఆస్తి విషయం కాదు, ఆస్తి వివాదం కాదు, ఆత్మ గౌరవం కోసం నేను చేస్తున్న పోరాటం అని చెప్పేసి అయితే నిన్న గట్టి గట్టిగా ఆవిడ ఏడుస్తూ మాట్లాడుతున్నారు. చాలా వరకు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఎమోషనల్ అయ్యారు. కవిత బోర్న ఏడవడంతో అక్కడ ఉన్న ఎవరైతే మంత్రులు కావచ్చు, లేకపోతే ఆ మండలిలో ఉన్న వాళ్ళందరూ కూడా, శాసన మండలిలో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా వరకు బాధ స్థాయికి వెళ్ళిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఆస్తి కోసం నేను చేస్తున్న పోరాటం కాదు, ఆత్మగౌరవం కోసం. బీఆర్ఎస్ పార్టీలో నాకు ఇంతవరకు ఎలాంటి ఆత్మగౌరవం, రెస్పెక్ట్ కూడా ఇవ్వలేదు. కేవలం నన్ను నిజామాబాద్ వరకే పరిమితం చేశారు, నేను ఖచ్చితంగా పార్టీ పెట్టాల్సిందే అని చెప్పేసి అయితే కొన్ని సెన్సేషనల్ స్టేట్మెంట్స్ అయితే ఆవిడ పాస్ చేయడం అయితే జరిగింది. దీనికి సంబంధించి ఇటు బీఆర్ఎస్ పార్టీకి ఒక బిగ్ షాక్ అని చెప్పొచ్చు. సో ప్రస్తుతం అయితే దీని గురించి కేటీఆర్ అయితే స్పందిస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. అండ్ చాలా వరకు ఈ మూడు పార్టీల పేరు ఖచ్చితంగా తెలంగాణ జాగృతి పార్టీ అవుతుందా లేకపోతే తెలంగాణ బహుజన జాగృతి పార్టీ అవుతుందా అని చెప్పేసి అయితే చాలా వరకు ఆరోపణలు వినిపిస్తున్నాయి. అండ్ మోర్ ఎవర్ చాలా వరకు ఇటు వైట్, గ్రీన్, ఎల్లో ఈ మూడు కలర్లకు సంబంధించి ఖచ్చితంగా ఇదే కలర్లకు ఆవిడ జెండా ఊపుతారు, జెండా ఎగరేస్తారు అదేమో చెప్పేసి అండ్ చాలా వరకు వినిపిస్తున్నాయి. అండ్ మోర్ ఎవర్ తన అభిమానులు ఎవరైతే ఉన్నారో చాలా వరకు తెలంగాణ తలైవి, ఆ తెలంగాణ రాష్ట్రానికి కాబోయే సీఎం మంచి రోజులు వస్తాయి అని చెప్పేసి అయితే గట్టి గట్టిగా వాళ్ళు కూడా అడగడం అయితే జరిగింది. సో ఈ అభిమానులు చూసి కవిత అయితే చాలా వరకు తన హ్యాపీనెస్ అయితే చాలా వరకు సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటున్నారు. అండ్ మోర్ ఎవర్ చాలా వరకు అయితే ఇక్కడ ఏదైతే తెలంగాణ తలైవి అనేది అయితే సోషల్ మీడియాలో చాలా వైరల్ గా మారిందని చెప్పాలి. ఎందుకంటే అటు బతుకమ్మ సంబరాలు చేసి తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం చేసిన ఉద్యమంలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే మాత్రం బతుకమ్మని చాలా వరకు ఓవరాల్ తెలంగాణలో కాకుండా ప్రపంచ వ్యాప్తంగా అటు దుబాయ్లో కూడా బతుకమ్మ గురించి సంచలనంగా తను చేసిన ఏదైతే ప్రోగ్రామ్ ఉందో ఆ ప్రోగ్రామ్స్ కూడా చాలా వరకు తెలంగాణ పైన ఇంపాక్ట్ చూపించాయి. That positive వేలో మాత్రమే చూపించాయి. ఎందుకంటే తెలంగాణ జాగృతి, తెలంగాణ బతుకమ్మ అంటే ఇలా ఉంటుంది, అసలు బతుకమ్మ పండుగ ఈ పువ్వులతో పూజించే పండుగ ఇలా చేస్తారని చెప్పేసి అయితే కవిత అలాంటి ఆ ప్రోగ్రామ్స్ చేయడంతో తెలంగాణ కల్చర్ అనేది కూడా ఎక్కడ దాకా వెళ్ళిపోయిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. సో ఆ ఇంపాక్ట్ కూడా ఎక్కువగా ఉంటుంది. అండ్ మోర్ ఎవర్ కవిత పట్ల అయితే చాలా వరకు తెలంగాణ తలైవి అంటే ఏదైతే జయలలితతో పోలుస్తూ ఆ రోజు జయలలిత ఎలా నిండు సభలో అవమానపడి ఒక సీఎం గా అయిందో ఈ రోజు కూడా కవితమ్మ గారు ఖచ్చితంగా ఇలా నిండు సభలో తను ఏడుస్తూ రాజీనామా చేయాల్సిన పరిస్థితి నిన్న కనిపించింది. సో ఈ రోజు తెలంగాణ తలైవి అయి రాబోయే రోజులకు కాబోయే సీఎం అంటూ చాలా వరకు అభిమానులు ఆ ప్రశంసల వర్షాలు కూడా కనిపిస్తున్నారు. అండ్ మోరెవర్ చాలా వరకు గిఫ్ట్లు, బొకేలు కూడా ఇచ్చి తెలంగాణ రాష్ట్ర స్థాయి విస్తృత సమావేశంలో అటు పిల్లలతో కావచ్చు, పెద్దలతో కావచ్చు, చాలా వరకు జనం బాటలో కూడా ఆవిడ అందరికీ దగ్గరైన పరిస్థితి కూడా కనిపిస్తుంది. మరి అసలు చూడాలి పార్టీ ఏ విధంగా ఆవిడ ప్రారంభిస్తారు, మరి ఒకవేళ ప్రారంభిస్తే కేసీఆర్ వస్తారా అనేది కూడా చాలా వరకు ఇక్కడ ఒక ఆలోచించాల్సిన అంశం అని చెప్పొచ్చు. మరి ఈ మూడు పార్టీలలో ఏ పార్టీ ఖరారు చేస్తారు అనేది కూడా ఇక్కడ చర్చనీయాంశంగా మారిందని చెప్పాలి. వీడియో నరేందర్తో శ్వేతంగర్, Hit TV, Jagruthi.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.